Karimnagar B R S Ashirwad సభలో మంత్రి గంగుల కమలాకర్ ప్రతిపక్షాలపై విమర్శలు గుప్పించారు. తనకంటే ముందు అనేక మంది మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఆయన కరీంనగర్లో అభివృద్ధి శూన్యమన్నారు. ఉమ్మడి రాష్ట్ర పాలనలో కోటి రూపాయల నిధులు ఇవ్వమంటే ఇవ్వలేదు. నేడు బీఆర్ఎస్ పాలనలో మూడు వందల కోట్లతో కరీంనగర్ పట్టణాన్ని అభివృద్ధి చేశామన్నారు గంగుల చెప్పారు. ఇక దేశంలోనే కేసీఆర్ కి సరితూగే నాయకుడే లేరన్నారు. ఇక రాష్ట్రాన్ని ఢిల్లీ పాలకుల చేతుల్లో పెడితే మన భవిష్యత్ ఆగమవుతుందని పేర్కొన్నారు. మరోసారి గెలిపిస్తే మరింతగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈ నగరం యొక్క, ఈ జిల్లా యొక్క డెవలప్మెంట్ కొనసాగాలి. It should be continue. దానికి ఒకటే ఒకటి, ఢిల్లీ పాలకుల చేతిలో పెడితే తెలంగాణ రాష్ట్రం రాకముందు నలభై సంవత్సరాల దరిద్రాన్ని చూసినాము. మళ్ళీ గుట్ట ఢిల్లీ పాలకుల చేతిలో పెడితే మళ్ళీ అదే గతి ఇస్తుంది. కాబట్టి మన బిడ్డల భవిష్యత్తు అంధకారం చేయొద్దు. ఎందుకంటే ఈరోజు బీజేపీ ముసుగులా కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిండు. ఎవరి కిరణ్ కుమార్ రెడ్డి? ఇదే తెలంగాణకు వ్యతిరేకంగా ఉండి మీరు కరెంటు మొత్తము గుడ్డి దీపం అయిందని చెప్పేసి ఈరోజు ఆంధ్ర నుంచి మళ్ళీ బీజేపీ ముసుగులేసి హైదరాబాద్లో ఉండి ఒక్కొక్కరు తీసుకుంటా ఈరోజు కండవాలు కప్పుకుంటున్నాడు. ఇదే షర్మిలమ్మ కేవీపీ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఢిల్లీ బయట తెలంగాణ వ్యతిరేకులు మళ్ళీ ఈరోజు తెలంగాణ గడ్డ మీద పడ్డారు. సోదరులారా, ఈ కాంగ్రెస్ బీజేపీ ఒకటే, ఎక్కడ కలుసుకుంటాయి? ఢిల్లీలో కలుసుకుంటాయి. ఇంతకుముందు తెలంగాణ వ్యతిరేకులు అందరూ ఢిల్లీలో ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు వచ్చి హైదరాబాద్లో కూర్చున్నారు, నాసు పెట్టుకొని కూర్చున్నారు. కేసీఆర్ని ఓడగొట్టాలే, ఢిల్లీలో కూర్చొని తెలంగాణను మళ్ళా ఆంధ్రలో కలిపే పరిస్థితి చేస్తున్నారు. మన కోసం తెచ్చుకున్న తెలంగాణ ఎవరి చేతిలో పెట్టాలి? ఢిల్లీ చేతిలో పెడదామా? హైదరాబాద్ గడ్డ మీద షేర్ కేసీఆర్ చేతిలో పెడదామా? ఒక్కసారి ఆలోచించుకోరి. నలభై యాభై సంవత్సరాలు ఢిల్లీ చేతిలో ఉన్న తెలంగాణ చూసినాము, పది సంవత్సరాలు కేసీఆర్ చేతిలో ఉన్న తెలంగాణ చూసినాము. ఈరోజు కేసీఆర్ దీటు ఎవరు కనవాలే? డబ్బ కాడు ప్రతి ఒక్కరు కేసీఆర్ నా తెలంగాణ కోటేసుకొని ఎనిమిది ఎనిమిది సీట్లు ఇచ్చిండ్రు. ఈసారి కూడా కేసీఆర్ కు సరితూడే ముఖ్యమంత్రి అభ్యర్థులు ఉన్నారా? ఒక్కసారి తెలంగాణ ఒక్కసారి చూడండి, ఎవరన్నా కేసీఆర్ సరితూడే ముఖ్యమంత్రి అభ్యర్థులు లేరు. కాబట్టి డెఫినెట్ గా మన తెలంగాణ మనం ఓడించుకుందాం. ఢిల్లీ పాలకుల చేతిలో తెలంగాణ రాష్ట్రాన్ని పెట్టకూడదు. తెలంగాణ రాష్ట్రాన్ని ఢిల్లీ పాలకుల చేతి పెడితే మనం బట్ట గోస మన పిల్లగాళ్ళకు తగులుతుంది. నా చేతులు బలోపేతం చేస్తే రెట్టింపు చాందోటి అన్న రామాన్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నారు, నిధుల కొరత లేదు. హైదరాబాద్ తర్వాత ఒక గొప్ప నగరంగా కరీంనగర్ నగరాన్ని తీర్చిదిద్దుతా. మీరు చూస్తా ఉన్నారు కరీంనగర్ నగరాన్ని రూపుదిద్దిన.